July 23.
1990. అమ్మాయా అబ్బాయా?
అబ్బాయి సార్.
ఓకే.
1990.
ఓకే.
8:29 morning.
ఉదయమా రాత్రా? మార్నింగ్.
అవును సార్. Same place.
8:29.
అవును సార్. అవును సార్.
ఓకే ఓకే. అటాచ్మెంట్ ఉందా?
Sorry sir.
మీకు ఏమైనా అవుతాడా?
మా కజినే సార్. యాక్చువల్గా నాకన్నా 5 days పెద్దోడు అంతే సార్. అంటే ఒకే వీక్లో.
మీ కంక్లూజన్ ఏంటి? మ్యూట్లో ఉన్నారు మీరు. మిమ్మల్ని నండి అడిగేది, ఎవరిచ్చారు జాతకం?
సారీ సార్, వినపడలేదు సరిగా.
మీ కంక్లూజన్ ఏంటి? మీరేం తెలుసుకున్నారు?
అంటే మ్యారేజ్ అవ్వకుండా ఉండడానికి అదే 4 రూల్స్ ఉన్నాయి కదా, అది నవాంశ లగ్నం బట్టి మాత్రం అది కనెక్ట్ అవ్వట్లేదు. మిగతా 3 ఇది అవుతున్నాయి.
ఇక్కడ కూడా
రాశితుల్య నవాంశ నుంచి కూడా
నవమాధిపతి సప్తమాన్ని చూస్తున్నారు అక్కడ కూడా లగ్నంలో ఉండి.
పంచమాధిపతి నవమాధిపతి ఇద్దరు లగ్నంలో ఉండి సప్తమాన్ని చూస్తున్నారు. పంచమాధిపతి కుజుడు, నవమాధిపతి గురువు, ఇద్దరు కూడా సప్తమాన్ని చూస్తున్నారు.
ఈ అబ్బాయి పొడుగ్గా ఉన్నాడా లేదా ఫస్ట్ అది చెప్పండి. హైట్ ఎంత ఉంటాడు?
ఒక 5'10" అలా ఉంటాడు సార్. మరీ పొడవు కాదు.
మరి ఇంకే, సింహలగ్నంలో ఉన్నవాడు పొట్టిగా ఉంటాడు. ఓకే, D1 లో సింహలగ్నం.
అవును సార్. అవును సార్.
ఓకే, సో ఇక్కడ కర్కాటకం అయింది కనుక పొడుగ్గా ఉన్నాడు కనుక 5'10". ఒకవేళ సింహమే అయి ఉంటే మళ్ళీ 5'7కి వస్తాడు. 5'7" కాదుగా,
లేదు సార్. 5'10" ఉంటాడు సార్.
మరి 5'10" ఉన్నాడు అంటే క్యాన్సర్ నవాంశ. క్యాన్సర్ నవాంశ అయినా సింహ నవాంశ అయినా రెండిట్లోనే ఇష్యూ ఉంది. ఓకే,
అదే అదే సార్. క్యాన్సర్ నుంచి అయితే మ్యారేజ్ అయిన తర్వాత ఇష్యూ కనపడుతుంది.
లేదు పెళ్ళి
సింహం నుండి అయితే సేమ్ అదే బ్రహ్మచర్య యోగానికి.
కాదండి, క్యాన్సర్ నుంచి కూడా ఇప్పుడు ఆవిడ అదే చెప్పారు, భాగ్యాధిపతి సప్తమాన్ని చూస్తున్నాడు క్యాన్సర్ నుంచి కూడా.
ఓకే. ఓకే.
నేను ఇంకోటి యాడ్ చేశాను, పంచమాధిపతి కూడా లగ్నంలోని సప్తమాన్ని చూస్తున్నాడు. ఇప్పుడు ఇలాంటివి అప్లోడ్ చేసామనుకోండి మనం నెగటివ్ ఫలితం ఇచ్చినట్టు అవుతుంది. రెండోది, నాకు ఒక ధర్మ సంకటం పట్టుకుంది, ఏంటో తెలిసిన, ఒకటి మీకు నేర్పించాలంటే నిజం చెప్పక తప్పదు, రెండోది అవతల వాళ్ళని బాధ పెట్టవలసి వస్తుందేమో అన్న భయం ఒకటి. అందుకనే మనకి బాగా తెలిసిన వాళ్ళవి లేకపోతే మన వాళ్ళవేదో మన తమ్ముడు మన పిల్లలు తెచ్చుకొని చూస్తే ప్రమాదం ఏంటి అంటే, ఇప్పుడు నేను నిజం చెప్పాలా లేకపోతే అబద్ధం చెప్పాలా అన్నట్టు ఉంటుంది.
అంటే తను ఓకే సార్. తను కూడా అలాంటి దీంట్లోనే ఉన్నాడు.
సార్ ఇలాంటి వాటికి ఏమి రెమెడీస్?
అంటే ఎందుకంటే రీజన్ ఏంటంటే తన కొలీగ్ ఉన్నారు మా ఆఫీస్‌లోనే. తను వచ్చేసి మామూలు క్రిస్టియను. మామూలుగా ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. బట్ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదన్నమాట. ఇతని వైపు పేరెంట్స్ అంతా ఒప్పుకున్నారు. బట్ వాళ్ళ తరఫు నుండి ఒప్పుకోలేదు అనేసి అప్పుడు చాలా మ్యాచెస్ వచ్చినా కూడా.
అది కనిపించాలి కదా, అది కనిపించాలి కదా మీకు D1లో లేకపోతే D9లో కనిపించాలి కదా, కనిపిస్తుందా లేదా?
సప్తమాధిపతి పంచమంలో అలా
ఓకే, మరి ఇంట్లో ఒప్పుకోలేదనేది ఎలాగా?
ఆపోజిట్ వాళ్ళ తరఫున ఒప్పుకోలేదు.
అదేనమ్మా, ఒప్పుకో, అది కాదు,
అప్పుడు మ్యాచెస్ చాలా వచ్చాయి. ఇంకా దీనికోసమని ఏది.
వినబట్లేదా ఏంటి? ఒప్పుకోలేదు అన్నది ఎలా చెప్తారు దీన్ని చూసి? అవుట్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఏమన్నారు? ప్రేమించాడు అని అన్నారు. ఓకే, సప్తమాధిపతి పంచమంలో ఉన్నాడు, ప్రేమించే అవకాశం ఉంది. రెట్రోగ్రెషన్ లో కూడా ఉన్నాడు సప్తమాధిపతి, గుడ్, అందుకు కూడా తెలుస్తుంది. ఓకే, ఇంట్లో ఒప్పుకోలేదు అన్నది ఎలా తెలుస్తుంది? అది ఇదేంటో చూడండి, రాశి ఏంటో చూడండి. రాశి ఏంటి? ధనస్సు. ధనస్సు దేనికి సంబంధించింది? మతానికి సంబంధించింది ధనస్సు. ఓకే, ఇంట్లో దేనికి ఒప్పుకోలేదు? మతం వల్ల ప్రాబ్లం వచ్చింది. మతం అవ్వచ్చు, కాస్ట్ అవ్వచ్చు, నమ్మే దేవుడు అవ్వచ్చు.
అవును సార్. అవును సార్.
ఓకే, సో అది జూపిటర్ ప్లేస్. సో నమ్మే దేవుడు వల్ల ప్రాబ్లం వచ్చింది. సప్తమాధిపతి పంచమంలో ఉన్నాడు, రెట్రోగ్రెషన్ లో ఉన్నాడు. ఓకే, సో ఇది ప్రమాదం. అంటే ఇది సక్సెస్ అయ్యే ప్రేమ కాకపోవచ్చు, లేదా పెద్దగా ఎదిరించి వెళ్ళవలసిన అవసరం ఉంది, అప్పుడైతేనే సక్సెస్ అవుతుంది. ఎందుకంటే రెట్రోగ్రెషన్ లో ఉన్నాడు. మామూలు స్టెప్స్ తీసుకుంటే కుదరదు. ఓకే, రెండవది అపోజిషన్ దేనికి వచ్చింది?
అంతే సార్.
మతానికో కులానికో ఆచారానికో ప్రమాదం వాటిల్లుతుంది అని ఇంట్లో వాళ్ళకి అనిపించింది, అందుకు అపోజిషన్ వచ్చింది. ఓకే, డిస్పోజిషన్ తీసుకోండి ఇప్పుడు రిజల్ట్ కోసం. డిస్పోజిషన్ జూపిటర్ ఎక్కడున్నాడు? 12th house లో ఉన్నాడు. ఓకే, 12th house లో ఉండి 6th house ని చూస్తున్నాడు. ఓకే, ఇంకో గొప్ప విషయం ఏంటి అంటే ఇతను ఈ శని ఉత్త 7th lord మాత్రమే కాదు, 6th lord కూడాను. 6th lord అయ్యి 5th house లో ఉన్నాడు. సో ఈ ప్రేమ ఫలించదు, అయిపోయింది, అది క్లోజ్డ్. అది
అంతే సార్. అలానే జరిగింది.
ఇక్కడ కూడా తీసుకోండి,
అదే అది ఓకే అవుతుందనేసి వేరే మ్యాచెస్ వచ్చినా కూడా ఇంకా వద్దని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా సరేలే ఇంకా
ఇక్కడ చూడండి, ఇక్కడ నవాంశలో చూస్తే పంచమాధిపతి డెబిలిటీలో ఉన్నాడు, పంచమంలో కేతు ఉన్నాడు, అంటే ఏంటి? బ్రేక్ ఇస్తాడు. ఓకే, సప్తమాధిపతి ఆరో ఇంట్లో ఉన్నాడు, లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నాడు. సో ఇంట్లో ఒప్పుకోలేదు, లగ్న సప్తమాధిపతులు ఆరో ఇంట్లో ఉన్నారు. చూడండి, ఒప్పుకోలేదు ఇంట్లో. Very simple. ఫలితం ఇచ్చిన తర్వాత కూడా చెప్పలేకపోతే ఎలాగా? ఎందుకు ఒప్పుకోలేదు? ఒకవేళ మీరు చూసి ఇందులో ఏం ఫలితం వచ్చిందో చెప్పండి అంటే ఏదో పాపం చాలా కష్టపడాలండి ఎలాగా అనుకోవడానికి. సో మీరు చెప్పిన క్రిస్టియన్ సేమ్ ప్రాబ్లం చూడండి, ఇక్కడ నవాంశలో కూడా సప్తమాధిపతి మళ్ళా గురువు ఇంట్లో ఉన్నాడు. సో మళ్ళీ అదే మతం ప్రాబ్లం. మతం అంటే నా ఉద్దేశం ఆచార వ్యవహారాలు కావచ్చు, అంటే ప్రతిసారి క్రిస్టియనే అవ్వాల్సిన ఉద్దేశం ఏం లేదు. ఆచార వ్యవహారాలు కావచ్చు, కులం కావచ్చు. ఓకే, గురువు చంద్రుడి ఇంట్లో ఉచ్చ పొందుతాడు, ఆహార వ్యవహారాలు కావచ్చు, ఓకే, లేదా ఆచారాలు కావచ్చు, లేదా పద్ధతులు కావచ్చు. వాళ్ళకి వీళ్ళకి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది అన్నది తెలుసు. ఓకే, అవుతుందని నాకు అనిపించడం లేదు.
ఇప్పుడు.